హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఇవాల్ట్ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే బ్రహ్మాండమైనటువంటి చిన్న చిన్న టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో మేము ఎందుకు తీసుకువచ్చానండి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి మీరిచ్చే లైక్ అనేది నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుందండి అంతేకాకుండా మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అవుతుందండి వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని సింపుల్ ట్రిక్స్ ఇంకా టిప్స్ ఏంటో చూద్దామండి ముందుగా ఫస్ట్ టిప్ అండి చూడండి ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు అనేవి మనకి ఏవైనా హెయిట్ అయి కొన్నా కానీ లేదంటే మనం శ్యామలు అన్నప్పుడు ఇలాంటి డబ్బాలు అనేవి వస్తాయి కదా అవి పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి మనకి డబ్బా మీద ఇలా మూత ఉంటుంది కదా ఆ మూత మీద ఇలా పిన్నిస్ని కొద్దిగా వేడి చేసి మనం ఇలా హోల్స్ పెట్టుకోవాలండి ఇలా ఒక ఐదు ఆరు హోల్స్ పెట్టుకుంటే సరిపోతుంది ఇప్పుడు ఈ హోల్స్లో మనము ఇలా అగరబత్తులు వెలిగించుకోవచ్చు అండి ఇక్కడ ఇది అగరబత్తులు స్టాండ్ లాగా మనం వాడుకుంటున్నామండి ఇలా మనము ఎన్ని హోల్స్ పెట్టుకున్నామో అన్ని హోల్స్లో కూడా ఇలా మనం అగరబత్తులు వెలిగించి ఇలా అగరత్తులు ఎలా గుచ్చుకోవచ్చండి ఇది మనము దేవుడి మందిరంలో కానీ లేదంటే మనం తులసమ దగ్గర కూడా దీపం వెలిగించుకుని అగరత్తులు వెలిగించుకుంటాం కదా అక్కడ కూడా ఇలా పెట్టుకోవచ్చండి ఇలా దేవుడి దగ్గర పెట్టుకోవడం ఇష్టం లేకపోతే మనము దోమలు పోవడానికి అగరబత్తులు వెలిగించుకుంటాం కదా అగరబత్తులు కూడా ఇలా మనం ఈ డబ్బాలో పెట్టి వెలిగించుకోవచ్చండి టిప్ అందరికీ యూజ్ అవుతుంది ట్రై చేసి చూడండి ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే మనము టూత్ బ్రష్లు అనేవి ఏవైనా ప్రయాణాలు చేసేటప్పుడు పట్టుకెళ్తూ ఉంటాం కదా అలాంటప్పుడు మనము ఇలా అన్నీ కలిపి మనం బ్యాగ్లో కనుక పెట్టామనుకోండి ఒక టూత్ బ్రష్ ఇంకొక టూత్ బ్రష్ అనేది టచ్ అవుతాయి కదా అలా టచ్ అయినప్పుడు ఒకదానికి ఉండేటటువంటి బ్యాక్టీరియా అనేది మళ్ళీ వేరొకదానికి అంటుకుంటుందేమోనని మనం కొంచెం ఫీల్ అవుతూ ఉంటాం కదా అలాంటప్పుడు మనకి ఇలా మనం హెయిర్ డైల్ కొనుక్కున్నప్పుడు ఇలాంటి కవర్స్ వస్తాయి కదండి హ్యాండ్ గ్లౌజెస్లో మనము ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క టూత్ బ్రష్ పెట్టేసి ఇలా గనక మొత్తం అంతా చుట్టేసి తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకుని మనం కనుక బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి మనకి బ్రషెస్ అనేవి దేనికి దానికి సెపరేట్గా ఉంటాయండి ఒకదానికొకటి టచ్ అవ్వకుండా కూడా ఉంటుంది ఈ టిప్ అందరికీ యూజ్ అవుతుందండి ఈసారి మీరు ఎప్పుడైనా సరే జర్నీస్ చేసినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ అండి ఇలాంటి ఫుడ్ స్టోరేజ్ బాక్సులు అనేవి మనము ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు వస్తూ ఉంటాయి కదా ఇలాంటి ప్లాస్టిక్ బాక్సులు మనం వాడుకున్న తర్వాత వేస్ట్ అని పారేస్తాం కదా అలా పారేయకుండా ఈసారి ఒక దాన్ని తీసుకుని ఇలా ట్రై చేసి చూడండి ఇలా వీడియోలో చూపించిన విధంగా బాక్స్ని ఇలా సగానికి కట్ చేసిన తర్వాత దాంట్లో ఒక స్క్వేర్ షేప్ని తీసుకోవాలండి పెద్ద స్క్వేర్ షేపులు చిన్న స్క్వేర్ షేపులుగా కట్ చేసుకోవచ్చు మనం పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలనుకుంటే పెద్దవి కట్ చేసుకోవచ్చు లేదంటే కొంచెం చిన్న చిన్న ఇయరింగ్స్ కానీ లేదంటే స్టడ్స్ కానీ ఉంటాయి కదా వాటిని కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వాటికి పెట్టుకోవచ్చండి ఇక్కడ నేను ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఇలా కట్ చేసి చూపిస్తున్నాను చూడండి మీకు అవసరమైనట్లుగా మీకు తగినట్లుగా మీరు ఇలా కట్ చేసుకోండి తర్వాత ఒక పిన్నిస్ని ఇలా వేడి చేసి దానికి కట్ చేసుకున్నాం కదా ఆ కట్ చేసిన భాగానికి ఇలా వన్ ఇంచ్ గ్యాప్ తోటి మనము పిన్నిస్తో రెండు హోల్స్ పెట్టుకోవాలండి ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మన దగ్గర ఇలా ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా పెద్ద పెద్ద ఇయరింగ్స్ అలాంటివన్నీ కూడా ఇలా పెద్ద పెద్ద వాటికి ఇలా పెట్టేసుకుని వెనకాల సేల్ పెట్టేసామనుకోండి మనకి ఇలా సెట్ చేసేసుకోవాలి తర్వాత చిన్నగా కొద్దిగా కట్ చేసుకున్నాం కదా చిన్నది మనం దానికి కూడా ఇలాగ చిన్న చిన్న ఇయరింగ్స్ ఉంటాయి కదా లేకపోతే హ్యాంగింగ్స్ కానీ ఇలా పెట్టేసుకోవచ్చండి ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ మనం రెడీ చేసేసుకోవచ్చు మనకి ఇలా వీటికి కనుక తగిలించుకున్నాం అనుకోండి ఇలా తగిలించుకుంటే మనకి ఇయర్ రింగ్స్ అనేవి లేదంటే కాలేజీ గోయింగ్ గర్ల్స్ ఉంటారు కదా వాళ్ళు కూడా ఒక్కొక్కసారి రోజు కూడా ఇయర్ రింగ్స్ అనేవి పెట్టుకుంటూ ఉంటారు కదా వాళ్ళు కూడా ఈజీగా ఇవి తీసుకుని పెట్టుకోవడానికి చాలా వీలుగా కూడా ఉంటాయండి ఇయర్ రింగ్స్ అన్ని కూడా మనం ఒక బాక్స్లో కానీ లేదంటే ఒక బ్యాగ్లో కానీ వేసేసి పెట్టామనుకోండి మనకి ఒకదానికోడ్డి చిక్కుపడిపోయి ఉండేటటువంటి స్టోన్స్ కానీ లేదంటే ఏదైనా కొంచెము వాటికి ఉండేటటువంటి పూసలు కానీ రాలిపోతూ ఉంటాయి కదా అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్న వాటికి ఒక్కొక్కటి ఒక్కొక్క సెట్గా ఇలా మనం కనుక పెట్టుకున్నాం అనుకోండి మనకి చాలా వీలుగా ఉంటుంది అంతేకాకుండా వెతుక్కునే అవసరం కూడా ఉండదండి ఈ టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుందండి ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ అండి మనము మార్కెట్ నుంచి ఇలాగా కమలాలు ఇంకా బత్తాయిలు తెచ్చుకుంటాం కదా ఒక్కొక్కసారి అవి మనకి కొద్దిగా పుల్లగా ఉంటాయి కదండి అలాంటప్పుడు చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినడానికి ఇష్టపడరు కదా అలాంటప్పుడు మనం వాటిని అలాగే ఉంచేస్తే పాడైపోతాయి తర్వాత మనం వేస్ట్ అని పారేస్తాము అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి ఇక్కడ నేను బత్తాయి పళ్ళు రెండు తీసుకునేలాగా ముక్కలుగా కట్ చేసి తర్వాత వాటిలో ఉండేటటువంటి గింజలన్నీ కూడా తీసేసానండి తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకుని రెండు కూడా బుత్తిగా కలిసేలాగా కలుపుకోవాలండి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉప్పు కారం ఉంది కదండి ఇదంతా కూడా మనము ఈ ముక్కల మీద ఎలాగా చల్లినట్లుగా చేసుకోవాలండి మొత్తం అంతా కూడా కలిసేలాగా వీటి మీద స్ప్రింకిల్ చేసుకోవాలి ఇలా చేసుకున్నట్లయితే మనకి ఇవి తినడానికి కూడా చాలా బాగుంటాయండి ఇక్కడ ఉప్పు కారం ఇంకా పులుపు మూడు కలిసి తినటం వల్ల మనకి చాలా టేస్ట్గా కూడా ఉంటాయి ఈ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు పెద్దవాళ్ళకు కూడా చాలా నచ్చుతుందండి మనకి మార్నింగ్ టైంలో ముఖ్యంగా ఈ సిట్రస్ ఫ్రూట్స్ అనేవి తినాలిపించదు కదండి అలాంటప్పుడు మార్నింగ్ టైంలో కూడా ఇలా మనం తయారు చేసుకున్నాం అనుకోండి ఈజీగా మనం తినొచ్చు ఇక్కడ పులుపు కారము ఇంకా ఉప్పు మూడు కలిపాం కదండి దానివల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి సిట్రస్ ఫ్రూట్స్ అంటే ఇష్టం లేని వారికి ఇలా కనుక మీరు తినిపించారనుకోండి ఎప్పటికీ కూడా మళ్ళీ ఇలాగే కావాలని అడుగుతారండి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మనకి సి విటమిన్ అనేది ఎక్కువగా సిట్రస్ ఫ్రూట్స్లో ఉంటుంది కాబట్టి ప్రతి వాళ్ళు కూడా సిట్రస్ ఫ్రూట్స్ అనేది కంపల్సరీగా తినాలి కదండి అందుకని ఇలా కనుక తిన్నామనుకోండి మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇంకా నెక్స్ట్ టిప్ అండి ముఖ్యంగా వంట చేసినప్పుడు పాలు కాచేటప్పుడు కానీ లేదంటే ఏదైనా కూర వండినప్పుడు కానీ గిన్నెలు అనేవి ఇలా ఒక్కొక్కసారి పొయ్యి మీద పెట్టి మర్చిపోతూ ఉంటాం కదా అలాంటప్పుడు ఇలా మాడిపోతూ ఉంటాయి ఇలా మాడిపోయినవి అనేవి మనం చాలాసేపు రుద్ది కడిగినా కూడా మనకి అక్కడక్కడ మాడ్ అనేది అలాగే ఉండిపోయి మళ్ళీ మనకి గిన్నె అనేది వాడుకోవడానికి పనికిరాకుండా అవుతుంది కదండి అలాంటప్పుడు సింపుల్గా మనము ఎలాంటి డిష్ వాష్లు వేయకుండా ఇలా ఈజీగా మనము ఆడిపోయిన గిన్నెను మళ్ళీ కొత్త దానిలాగా మనం మెరిపించవచ్చండి ముందుగా ఇలా ఒక మాడిపోయిన గిన్నెను తీసుకుని దాంట్లో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి తర్వాత అందులో మనము బట్టలు ఉతకడానికి వాడే వాషింగ్ పౌడర్ ఉంటుంది కదా అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని ఇలా ఒక స్పూన్ కానీ ఒక గరిటి కానీ తీసుకొని ఆ వాటర్ అంతా కూడా మరుగుతూ ఉండగా ఇలా గరిటితోటి మొత్తం అంతా కూడా గీరుతూ కలుపుతూ తిప్పుతూ ఉండాలండి అలాంటప్పుడు మనకి ఎలా తిప్పుతున్నట్లయితే మనకి లోపల ఉన్నటువంటి మాడంతా కూడా చాలా వరకు వాటర్లకు వచ్చేస్తుందండి చూడండి ఇక్కడ మొత్తం వాటర్ అంతా కూడా ఇట్లా వంపి చూపిస్తున్నాను చూడండి తర్వాత కొద్దిగా అనేది మనకి గిన్నె లోపల ఉంటుందండి దాన్ని మనము కొద్దిగా ఇలాగా స్క్రబ్బర్ తోటి కనుక కొద్దిగా మనం రుద్దామనుకోండి మొత్తం అంతా కూడా మాడంతా కూడా ఈజీగా వచ్చేస్తుందండి చూడండి ఇక్కడ గిన్నె అనేది నీట్గా వచ్చేసింది చూడండి మాడంతా కూడా తర్వాత మనము ఎప్పటిలానే మనము ఏదైతే గిన్నెలు తోమడానికి సబ్బు వాడతాం కదా లిక్విడ్ కానీ అది వేసుకొని క్లీన్ చేసామనుకోండి గిన్నె అనేది మనకి మనం ఇంతకుముందు వాడే గిన్నెలాగానే ఉంటుందండి చూడండి మాడనేది ఎంత నీట్గా వదిలిపోయిందో ఇక్కడ నేను మామూలుగా వాటర్తో వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎక్కువగా కష్టపడకుండా ఎక్కువగా రుద్దకుండా ఈజీగా మనము మాడిపోయిన గిన్నె అనేది మళ్ళీ మళ్ళీ మామూలు గిన్నెలాగా మనం అండి టిప్ కూడా అందరికి యూజ్ అవుతుందండి ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము పార్టీలకు కానీ ఫంక్షన్స్ కానీ ఒకసారి కొద్దిగా సింపుల్గా మేకప్ అనేది వేసుకుని వెళుతూ ఉంటాం కదా అలాంటప్పుడు చాలా మంది ఇళ్లలో మేకప్ సంబంధించినటువంటి కాస్మెటిక్స్ ఉండకపోవచ్చు అంతేకాకుండా చాలా మందికి మేకప్ ఎలా వేసుకోవాలనేది తెలియకపోవచ్చు కదండి అలాంటప్పుడు ఇలా సింపుల్గా ఇంట్లోనే మనం ఇలా తయారు చేసుకుంటే మేకప్ వేసుకున్నటువంటి ఫీలింగ్ అనేది వస్తుందండి సాయంత్రం వరకు కూడా మనకి ఇలా వేసుకున్నాం అనుకోండి అలాగే మొహం అనేది ఫెయిర్గా కూడా ఉంటుంది ఇలా ట్రై చేసి చూడండి ముందుగా ఒక చిన్న బౌల్ కానీ లేదంటే ఇలా ప్లేట్ కానీ తీసుకున్న అందులో కొద్దిగా ఫేర్ అండ్ రోజు వేసుకోవాలండి తర్వాత అందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి తర్వాత అందులోనే కొద్దిగా అలోవేరా జెల్ కూడా వేసుకొని మూడు కలిసి ఇలా మిశ్రమంలాగా కలుపుకోవాలండి తర్వాత ఇదంతా కలిసిన తర్వాత ఇప్పుడు మనం ఇది ఫేస్కి అప్లై చేసుకోవాలండి ఇలా కూడా ప్యాచెస్ అనేవి లేకుండా ఇలా నీట్గా అప్లై చేసుకోవాలి ఇక్కడ నేను హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నాం చూడండి ఇలాగే మనము ఫేస్కి ఇంకా నెక్కి ఇలా అప్లై చేసుకోవాలండి చూడండి ఇక్కడ క్రీమ్ రాసినటువంటి హ్యాండ్కి ఇంకా రాయినటువంటి హ్యాండ్కి తేడా చూపిస్తున్నాం చూడండి క్రీమ్ రాసినటువంటి హ్యాండ్ అనేది ఎంత ఫేర్గా ఉందో మనం ఇలా సింపుల్గా మనము ఇలా తయారు చేసుకున్నటువంటి క్రీమ్ కనుక ఫేస్కి వేసుకున్నాం అనుకోండి మనకి మేకప్ వేసుకున్నట్టే ఉంటుందండి ఈసారి ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక గ్లాస్ని తీసుకుని దాంట్లో ఒక గుప్పిడి వరకు బియ్యం వేసుకోవాలండి అది గాజు గ్లాస్ అయితే బాగుంటుందండి తర్వాత అందులో గ్లాసుకి పై దాకా కాకుండా కొద్దిగా వెలుతుగా వాటర్ పోసుకోవాలి తర్వాత అందులో మనకి వంటల్లో వాడే వంట నూనె ఉంటుంది కదండి దాన్ని ఒక స్పూన్ వరకు ఇలా గ్లాస్లో వేసుకోవాలి తర్వాత మన దగ్గర ఇయర్ బడ్స్ ఉంటాయి కదా ఆ ఇయర్ బడ్స్లో ఒక దాన్ని తీసుకుని ఇలా మనము వాటర్ పోసుకున్నటువంటి గ్లాసులో ఇలా ఇయర్ బడ్స్ని పెట్టుకోవాలండి తర్వాత దాన్ని మనము వెలిగించుకోవాలండి ఇలా వెలిగించుకున్నట్లయితే ఇలా దీపం అనేది మనకి మూడు గంటల పాటు వెలుగుతుందండి మన ఇంట్లో ఎప్పుడైనా సరే కరెంట్ లేకపోయినా లేదంటే మనకి ఏదైనా ఛార్జింగ్ లైట్ కూడా ఛార్జింగ్ అయిపోయినా కానీ లేదంటే మన ఫోన్లో ఛార్జింగ్ అయిపోయినా కానీ అంటే లైట్ వేసుకోవడానికి వెలుతురు లేకుండా ఉన్నప్పుడు ఇలాగనక మనం దీపం వెలిగించుకున్నాం అనుకోండి ఈ దీపం అనేది మూడు గంటల పాటు వెలుగుతూ ఉంటుందండి ఇందులో మనం స్పూన్ నూనె వేసుకున్నాం కానీ దీపం అనేది చాలాసేపు వెలుగుతుందండి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి ముఖ్యంగా కరెంట్ ఎక్కువగా పోతూ ఉన్నప్పుడు మన ఇంట్లో ఎక్కువగా క్యాండిల్స్ కూడా లేకపోయినట్లయితే మనం ఇలా దీపం వెలిగించుకోవచ్చండి అంతేకాకుండా మనం ఇది వేరే రకంగా కూడా వాడుకోవచ్చు అండి మనము ఇలా ఇందులో గులాబీ రేకులు కానీ లేదంటే మన దగ్గర ఏమైనా చెమకీలు కానీ లేదంటే మన దగ్గర గోల్డెన్ డస్ట్ పౌడర్ ఉంటుంది కదా అలాంటిది కానీ వేసుకున్నట్లయితే మనకి పైన ఇదంతా కూడా మంచి షైనింగ్ అనేది ఉంటుందండి ఈ గ్లాసులో తర్వాత ఇప్పుడు ఈ గ్లాసు మనం బర్త్డే పార్టీలప్పుడు ఇంకా చిన్న చిన్న ఫంక్షన్లప్పుడు కూడా ఇలా రెండు మూడు గ్లాసులు కనుక ఇలా పెట్టుకున్నట్లయితే పార్టీల్లో చాలా బాగుంటుందండి టిప్పుడు నచ్చితే ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ముఖ్యంగా మనం కిచెన్లో ఇలాంటి కత్తెరలు అనేవి పాల ప్యాకెట్లు కత్తిరించుకోవడానికి ముఖ్యంగా ఏవైనా మనకి గ్రోసరీ ఐటమ్స్ ఏమైనా కవర్లో ఉన్నప్పుడు కట్ చేసుకోవడానికి ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా అలాంటప్పుడు ఈ కత్తెరలు అనేవి వాడగా వాడగా కొంతకాలానికి వాటికి ఉండేటటువంటి పొదుననేది తగ్గిపోతుందండి అలాంటప్పుడు మనం అది ఏది కట్ చేసినా కూడా అవి కట్ట ఒక చాలా ఇబ్బంది అవుతుంది కదా అలాంటప్పుడు ఇంట్లోనే సింపుల్గా మళ్ళీ మనము కత్తెరలకు పొదును పెట్టుకోవచ్చు అండి ఏం లేదండి మనము మెడిసిన్స్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి షీట్స్ అనేవి వస్తాయి కదా ఇలా సిల్వర్ ఫాయిల్ ఉన్నటువంటి షీట్ని కనుక ఇలా కత్తిరితో కట్ చేస్తామనుకోండి మనకి అనేది చాలా ఎక్కువ పొదునుగా ఉంటుందండి అంతేకాకుండా మనకి ఇలా గిన్నెలతోమే స్క్రబ్బర్ ఉంటుంది కదా స్టీల్ స్క్రబ్బరు అది పాతదైన తర్వాత వేస్ట్ అని పారేస్తాం కదా అలాంటి స్క్రబ్బర్ని ఒక దాన్ని తీసుకుని ఇలా చిన్న చిన్నగా స్క్రబ్బర్ని కనుక కట్ చేసినట్లయితే మనకి కత్తిరి చాలా పొదునుగా మారుతుందండి ఇంట్లోనే ఈజీగా ఇలా పొదును పెట్టుకోవచ్చు టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుందండి ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి డబ్బా మూతలు అనేవి లేదంటే బాటిల్ మూతలు అనేవి మనకి ఎక్కువగా సాఫ్ట్ టచ్ ఇంకా కంఫర్ట్ లాంటి డబ్బాలు కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదండీ అలాంటివన్నీ కూడా మనము ఖాళీ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పారేస్తాం కదా అలా పారేయకుండా ఈసారి ఇలా వాడుకొని చూడండి ఇలా రెండు మూతలు తీసుకున్నానండి ఒక మూత కంఫర్ట్ది ఇంకొక మూత మనకి షూ పాలిష్కి వస్తాయి కదండి పెద్ద పెద్ద మూతలు ఆ మూతను ఒకదాన్ని తీసుకున్నానండి ఇలా రెండింటిలో కూడా కొద్ది కొద్దిగా మనము బియ్యం వేసుకోవాలి కొద్దిగా బియ్యం అనేది మూత పై వరకు వచ్చేలాగా కూడా వేసుకోవాలండి ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఇలా అగరబత్తులు అండి ముఖ్యంగా మనకి అగరబత్తులు వెలిగించుకోవాలనుకున్నప్పుడు ముఖ్యంగా మనము తులసమ్మ దగ్గర అగరబత్తులు వెలిగించాలనుకున్నప్పుడు మనం అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా అలా కాకుండా మనము వీటిలో పెట్టి అగరబత్తులు అనేవి అండి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా గులాబీ పూలు అనేవి మనం మార్కెట్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదా ఇలా తెచ్చుకున్న తర్వాత వాటిని ఇలా ఒక ప్లేట్లో పోసుకొని తర్వాత వాటికి ఉండేటటువంటి పెటల్స్ అన్నీ కూడా ఇలా తీసేసుకోవాలి కింద కాడలు ఉంటాయి కదా కాళ్ళన్నీ కూడా సపరేట్ చేసుకోవాలి తర్వాత ఒక స్టీల్ పళ్ళెంలో పోసుకొని ఇవన్నీ కూడా మనము ఒక రోజు కనుక ఎండలో పెట్టుకుంటేవి పూర్తిగా ఎండిపోతాయండి తర్వాత నేను సెంటు గులాబీలు తీసుకున్నానండి మీరు వీటి ప్లేస్లో ఎలాంటి రెడ్ కలర్ గులాబీలు అయినా తీసుకోవచ్చండి ఇదిగోండి ఇలా మనం మొత్తం అన్నీ కూడా ఎండ పెట్టుకున్న తర్వాత ఇలా అన్నిటిని కూడా ఒక మిక్సీ జార్ తీసుకున్న మిక్సీ జార్లో మెత్తని పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలండి ఇలా బాగా ఫైన్గా పౌడర్ కాకపోయినట్లయితే మనం ఒక జల్లుటి తీసుకుని ఆ జల్లెట్లో మనం ఇలా మిక్సీ పట్టుకున్నాం కదండి గులాబీ రేగల పౌడర్ అంతా కూడా వేసుకుని జల్లించుకోవాలండి ఇలా జల్లించుకున్నట్లయితే మనకి పౌడర్ అనేది చాలా మెత్తగా వస్తుందండి ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామో చెప్తానండి దాదాపుగా మనము ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీలకు కానీ వెళ్ళినప్పుడు ఎక్కువగా మనము ఫౌండేషన్ అనేది వేసుకోకపోయినా కూడా మనము కాంపాక్ట్ పౌడర్ అనేది ఎక్కువగా మనం ఫేస్కి వాడుకుంటాం కదా కాంపాక్ట్ పౌడర్తో మనకి ఫేస్ అనేది మంచి షైనింగ్ అవుతుందండి అలాంటి కాంపాక్ట్ పౌడర్ అనేది మనకి ఇంట్లో అవైలబుల్గా లేకపోయినట్లయితే మనం ఇంట్లోనే ఈజీగా కాంపాక్ట్ పౌడర్ని ఇలా గులాబీ రేకులతో తయారు చేసుకోవచ్చండి ఇలా ఇలా మనం జల్లించి పెట్టుకున్నాం కదండి గులాబీ రేకుల పొడి దాంట్లో కొద్దిగా చిటికటి పసుపు వేసుకోవాలండి తర్వాత అందులోనే మనకి ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఉంటుంది కదా దాన్ని కూడా ఇలా ఒక చిటికడు వేసుకోవాలి తర్వాత అందులోనే మనకి పాండ్స్ పౌడర్లో పాండ్స్ శాండల్ డాల్ పౌడర్ ఉంటుంది కదండి ఆ పౌడర్ని కూడా తగినంతగా కలుపుకోవాలండి మనం ఇలా కలుపుకునేటప్పుడే మనకి పౌడర్ అనేది ఎంత పడుతుందో తెలుస్తుందండి ఇలా తయారు చేసుకున్నాం కదా ఇలా రెడీగా పెట్టుకున్నటువంటి వీటన్నిటిని కూడా మనం ఇలా పౌడర్ లాగా కలుపుకోవాలండి ఇలా పౌడర్ లాగా కలుపుకున్నట్లయితే మనకి కాంపాక్ట్ పౌడర్ అనేది రెడీ అవుతుందండి అలా రెడీ చేసుకున్నటువంటి కాంపాక్ట్ పౌడర్ అనేది మనకి ఫేస్ కనుక అప్లై చేసుకున్నాం అనుకోండి చూడటానికి కూడా మనకి మేకప్ వేసుకున్నటువంటి ఫీలింగ్ అనేది ఉంటుందండి మనము బయట ఎక్కువ డబ్బులు పెట్టి కాంపాక్ట్ పౌడర్ అనేది కొనకుండా ఇంట్లోనే ఈజీగా ఇలాగా కాంపాక్ట్ పౌడర్ని గులాబీ రేకులతో తయారు చేసుకోవచ్చండి మనం ఇలా ఇది పౌడర్ న్యాచురల్గా తయారు చేసుకున్నాం కాబట్టి మనకి స్కిన్ మీద ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి ఇలా ఇక్కడ నేను హ్యాండ్ మీద ఈ పౌడర్ని రాసి చూపిస్తున్నాను చూడండి ఇక్కడ వీడియోలు మీకు క్లియర్గా కనిపించట్లేదు కానీ చూడటానికి చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుందండి ఇలా కనుక మనము ఫేస్ పౌడర్ని తయారు చేసుకొని మనం కనుక యూజ్ చేసామనుకోండి మనకి ఎక్కడైనా పార్టీలు కానీ ఫంక్షన్లు కానీ వెళ్ళినప్పుడు మనము ఇంట్లోనే ఈజీగా ఇలా పౌడర్ తయారు చేసుకోవచ్చండి ఇలా మిగిలినటువంటి పౌడర్ని ఇలా ఒక చిన్న డబ్బాలో కనుక మనము స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు అప్పుడు తీసుకొని వాడుకోవటానికి కూడా చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటుందండి ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుందండి ఖచ్చితంగా ఈ టిప్ అనేది అందరికీ నచ్చుతుంది ట్రై చేసి చూడండి తర్వాత టిప్ అండి ఇక్కడ బెండకాయలు ఒక నాలుగు కానీ ఆరు కానీ ఇలా బెండకాయలు తీసుకోవాలండి తర్వాత ఈ బెండకాయలన్నీ కూడా ఇలా శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకోవాలి తర్వాత వాటికి ఉండేటటువంటి పైన ముచ్చికలు కింద తోకలాంటి బాగా ఉంటుంది కదండి ఆ రెండు కూడా ఇలా కట్ చేసేసి తీసేయాలండి తర్వాత తర్వాత ఇప్పుడు మనం ఈ బెండకాయలని ఇలాగా నిలువుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి తర్వాత ఒక గిన్నెలో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలండి ఆ వాటర్ని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకుని కొంచెం బాగా మరగనివ్వాలండి ఆ వాటరు కొద్దిగా మరగనిచ్చిన తర్వాత ఇప్పుడు మనము బెండకాయలన్నీ కూడా కట్ చేసుకున్నాం కదండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బెండకాయలన్నీ కూడా ఇప్పుడు మనము వాటర్ మరిగించుకున్నాం కదా ఈ వాటర్ని ఒక బౌల్లో పోసుకోవాలండి ఇలా బౌల్లో పోసుకున్న తర్వాత ఈ బెండకాయ ముక్కలన్నీ కూడా ఆ బౌల్లో మునిగేలాగా వేసుకోవాలండి ఇలా మునిగేలాగా వేసుకున్నాం కదా తర్వాత ఈ బౌల్ మీద ఒక మూత పెట్టేసుకోవాలి తర్వాత ఈ వాటర్ అంతా కూడా అలా నైట్ అంతా కూడా అలా ఉంచేయాలండి అలా ఉంచేసిన తర్వాత ఇప్పుడు మార్నింగ్ అనేది మనకి ఇలా మూత తీసి చూస్తే మనకి వాటర్ అనేది ఇలా రెడీ అవుతుందండి చూడండి ఇక్కడ బెండకాయలన్నీ కూడా ఇలా వాటర్లో వేసి నైట్ అంతా ఉంచాం కదా అందుకని వాటర్ అంతా కూడా ఇలా కొద్దిగా జిగ్రగా ఉంటుందండి ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఈ వాటర్ అంతా కూడా మనం ఇప్పుడు టీ వడపోసుకునే దానితో ఇలా వడకట్టుకోవాలి ఇది ఎందుకు ఇప్పుడు ఉపయోగిస్తామో చెప్తానండి మనలో చాలా మందికి చిన్న పెద్ద తేడా లేకుండా మొక్కలు నిప్పులు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటున్నాయి కదా అవి మనము ఎంత ప్రయత్నం చేసినా ఎన్ని మందులు వాడినా కూడా తగ్గక చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది మనలో ఆడవాళ్ళలో కూడా చాలా మందికి పని భారం ఎక్కువైనా కూడా ఒక్కొక్కసారి మోకాళ్ళ నిప్పులు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పడుతుంది కదా అలాంటప్పుడు ఇలా మనం తయారు చేసుకున్నాం కదండి ఈ బెండకాయల వాటరు ఈ వాటర్ని కనుక మనం రోజు కూడా ఉదయాన్నే కనుక దీన్ని తీసుకున్నాం అనుకోండి మనకి మోకాళ్ళలో గుజ్జు అనేది పెరుగుతుందండి తర్వాత అంతేకాకుండా షుగర్ పేషెంట్స్ కూడా ఈ వాటర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది ఇలా ఒక నెల రోజుల పాటు ఇలా కనుక ఈ వాటర్ని కనుక తీసుకున్నట్లయితే మోకాళ్ళ నిప్పులు అనేవి పూర్తిగా తగ్గుతాయండి అంతేకాకుండా షుగర్ పేషెంట్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అనేది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుందండి ట్రై చేసి చూడండి ఇంతేనండి ఇవాళ వీడియో ఈ వీడియోలోని టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నానండి మరిన్ని టిప్స్తో మళ్ళీ కలుద్దామండి థ్యాంక్ యూ